నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన AP మంత్రివర్గ తొలి సమావేశం ముగిసింది. సుమారు 3.5 గంటల పాటు కేబినెట్ భేటీ జరిగింది. తొలి కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. Mega DSC land titling act రద్దు, సామాజిక భద్రతా పింఛన్లు 4,000కు పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నైపుణ్య గణన ఫైళ్ల మీద చంద్రబాబు తొలి 5 సంతకాలు చేశారు. సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో 3.5 గంటల పాటు వివిధ అంశాలపై కేబినెట్ చర్చించింది. Land titling act, mega DSC, పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, స్కిల్ సెన్సెస్ ప్రతిపాదనకు AP కేబినెట్ పచ్చజెండా ఊపింది. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరును ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పునరుద్ధరించాలనే ప్రతిపాదనను కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మెగా డిఎస్సీ కింద 16,437 పోస్టుల్ని డిసెంబర్ 10వ తేదీలోపు భర్తీ చేయనున్నారు. ఇందుకోసం జులై 1 నుంచి ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో తెలుగు సినీ నిర్మాతలు సమావేశమయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని పవన్ కళ్యాణ్ కి నివేదించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిర్మాతలు Shri Allu Aravind, C Ashwini Dutt, AM Ratnam, S Radhakrishna Chinnababu, Dil Raju, Bhogavalli Prasad, DVV Danayya, Shrimati Supriya, NV Prasad, Bunny Vasu, Naveen Erneni, Nagavamsi, TG Vishwaprasad, Vamsikrishna తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మానవ వనరులు, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సచివాలయంలో సోమవారం నిరాడంబరంగా బాధ్యతలు చేపట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ సచివాలయంలో అడుగుపెట్టిన లోకేష్ 4వ బ్లాకు ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నెంబర్ 208 ఛాంబర్లో బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతల స్వీకరణ సందర్భంగా మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, వంగలపూడి అనిత, ఎస్ సవిత, టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసు, మాజీ ఎంపీలు గల్లా జయదేవ్, కనకమేడల రవీంద్ర ప్రసాద్, శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, బోండా ఉమామహేశ్వరరావు, భాష్యం ప్రవీణ్, నక్కా ఆనందబాబు, ఎమ్మెల్సీలు పరుచూరి అశోక్ బాబు, వేపాడ చిరంజీవి, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్ భూపాల్ రెడ్డి, టీడీపీ ఎన్టీఆర్ విభాగం కోఆర్డినేటర్ వేమూరి రవికుమార్, అధికార ప్రతినిధి మద్దిపట్ల సూర్యప్రకాష్, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, ప్రధాన కార్యదర్శి రవినాయుడు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాదెండ్ల బ్రహ్మ, మాజీ ఎమ్మెల్సీలు YVB Rajendra Prasad, AS Ramakrishna, Buddha Naga Jagadish, Angara Rammohan Rao, police housing corporation మాజీ చైర్మన్ నాగుల్ మీరా తదితరులు లోకేష్ ను కలిసి అభినందించారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం గుడివాడలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము విచ్చేసి సభ్యులకు శుభాకాంక్ష తెలియజేశారు. ఈ చారిటీ స్వచ్ఛంద సేవా గుణంతో సమాజం మీద అభిమానం, ప్రేమతో మీ సమయాన్ని మానవ సమాజం కోసం వెచ్చించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కొంతమంది డబ్బుల రూపేణా సహాయం చేస్తూ, మరికొంతమంది బ్లడ్ డొనేట్ చేస్తూ, మరికొంతమంది వస్తు రూపంలో సహాయం చేస్తూ ఉంటారని తెలిపారు. తోటి వారికి సహాయం చేయడం ఎంతో ముఖ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుడివాడ అధ్యక్షులు అన్నపురెడ్డి గోపిరెడ్డి, చైర్మన్ గా పిన్నమనేని వేణుగోపాలరావు, ఉమ్మడి Krishna జిల్లా అధ్యక్షులుగా పొట్లూరు శేషగిరిరావుని ఎన్నుకున్నారు.
వెలుగులు నింపడానికి కృషి చేస్తామని మరియు సంస్థ ఆర్థిక లావాదేవీలలో పారదర్శకత పాటిస్తామని ఈ సభకు వాగ్దానం చేస్తున్నాను. Okay, thank you. ప్రాంతీయ భేదములకు అతీతంగా ఒకే కుటుంబంగా మానవతా అభివృద్ధికి.
ఆనందం అండి. నమస్కారం అండి. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే మానవత సంస్థ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో నాకు మీలా చారిటీ చేసిన వాళ్ళంటే చాలా గౌరవం, చాలా ఇష్టం కూడా. ఇలా ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ మనకి ఇప్పుడు లయన్స్ క్లబ్ అన్నారు, మోటార్స్ క్లబ్ అన్నారు. ఈ మధ్యకాలంలో నేను చూసిన దాంట్లో మా చిన్నప్పటికంటే ఇప్పుడు సమాజం మీద దృక్పథం మారింది, సమాజం మీద శ్రద్ధ పెరిగింది. అలాగే కొంతమందికి బాగా అంటే ఎక్కువ ఎక్కువ సంస్థలు వస్తున్నాయి, ఎక్కువ మంది సభ్యులు కూడా ఎక్కువ మంది పనిచేసుకుంటా ఉన్నాం. అలాగే మనకి ప్రస్తుత సమాజంలో వ్యతిరేక భావన కూడా వేరే రకంగా పెరుగుతూ వస్తూ ఉంది. సో నా ఉద్దేశం ప్రకారం మీరందరూ ఇలా ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా thanks చెప్తూ, మీకు ఈ సంస్థ ద్వారా అంటే చాలా మంది రకరకాలుగా డొనేషన్స్ ఇస్తూ ఉన్నారు. అంటే కొంతమంది డబ్బులు డొనేట్ చేస్తూ ఉన్నారు, కొంతమంది వస్తువులు డొనేట్ చేస్తూ ఉన్నారు, కొంతమంది బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు, కొంతమంది విద్యాదానం చేస్తూ ఉన్నారు. అంతా ఇలాంటి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ దాంతోపాటు నేను అందరినీ కోరుకునేది ఒకటి, అన్నిట్లోకి అత్యంత విలువైంది మీరు డొనేట్ చేయగలిగింది, మీరు వేస్ట్ చేస్తున్నది సమయం. ఎవరైనా కానీ కొంత సమయాన్ని మనం సమాజం కోసం డొనేట్ చేద్దాం అనుకున్నాం. అది చాలా గొప్ప తీసుకురాగలదు మన సమాజానికి. మన ప్రత్యేకంగా మన గుడివాడకు.
మన గుడివాడకి ప్రత్యేకంగా అవసరం ఉన్నది. ఎందుకంటే అసలు బాధ్యత రాహిత్యం అనేది ఎక్కడ చూసినా కానీ కనపడుతుంది. ఎవరిని చూసినా కానీ అసలు బాధ్యతగా వ్యవహరించడం కానీ, చిన్న చిన్నగా దీంట్లో చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోకపోవడం కానీ మనకి అలవాటు అయిపోయింది. సార్, ఇక్కడ గుడివాడలో నాకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే నేను ఈ పక్కన ఉన్న ఈ కన్యకాపరమేశ్వరి స్కూల్ దీని పక్కన ఉన్న అక్కడ చూస్తే చెత్త వేస్తా ఉన్నారు. పడ్డాక ఎంత ట్రై చేసినా కానీ ఆపలేకపోతా ఉన్నారు. దీంట్లో ఆర్యవైశ్య కళ్యాణ పక్కన ఉన్న వాళ్ళు. అయితే దాన్ని అక్కడ కట్టే.
ఉమ్మడి Krishna జిల్లా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి నేడు తెల్లవారుజామున కాలినడకన రాజధాని రైతులు బయలుదేరారు. పొంగళ్లు చేసి నెత్తిన పెట్టుకుని తుళ్లూరు నుంచి కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్లి అక్కడ తమ మొక్కుల్ని తీర్చుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అమరావతి నిర్మాణం సాకారం అవుతుందని తెలియజేశారు. అమరావతి రైతులు, రాజధాని పరిసర గ్రామాల రైతులు అమ్మవారి దర్శనానికి బయలుదేరారు. నాటి సంగతులు గుర్తు చేసుకుంటూనే నేడు పాదయాత్రగా అమ్మవారి ఆలయానికి బయలుదేరిన అమరావతి రైతుల కూటమి అధికారంలోకి రావడంతో రాజధాని నిర్మాణాలు పునఃప్రారంభం కావడంతో సంతోషం వ్యక్తం చేశారు.
సృష్టించాడు. ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్, పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు. ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టే, అమ్మ బిడ్డలు కాబట్టే, ఆయన కూడా అమ్మ బిడ్డే, ఒక అవకాశం ఇచ్చింది అమ్మ. ఈ 5 ఏళ్లలో తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమోనని, అయినా ఎప్పటికీ మారక ఈ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు. కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది. ఈ రోజు 5 కోట్ల ఆంధ్రుల ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము కాలినడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చీర సార సమర్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో. జై దుర్గా, జై దుర్గా, జై భవానీ. వస్తున్నామమ్మ, వస్తున్నామమ్మ, కరుణించమ్మ.
కరుణించ.
Krishna జిల్లా Kanuru Vijayawada urban ICDS project Vijayawada central నియోజకవర్గం కస్తూరిబాయిపేట అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన అంగన్వాడీ ప్రీ స్కూల్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ICDS supervisor V Vijaya ICDS లక్ష్యాలు, అంగన్వాడీ లబ్ధిదారులకు అందిస్తున్న సేవలని వివరించారు. కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎం నారాచార్య, ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు పి నాగాజిలి, పి మహాలక్ష్మి మరియు అంగన్వాడీ సిబ్బంది, అంగన్వాడీ విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
చదువుకున్న పిల్లలు ఉంటారు కదా. అందరూ వస్తున్నా సార్? అదే కూడా నిల్చో. యూకేజీ మన స్కూల్లో చదువుకున్న తర్వాత గవర్నమెంట్ స్కూల్కి మనము 5+ పిల్లల్ని పంపిస్తాం అనమాట. వచ్చిన పిల్లల్ని గ్రాడ్యుయేషన్ డే చేసి, ఇప్పుడు మనం ఈ రోజు అంతా చేసాం కదా గ్రాడ్యుయేషన్ డే, 4 days 7 days చేసిన తర్వాత మనం సర్టిఫికేట్ ఇచ్చి గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తాం, ప్రమోట్ చేస్తాం వాళ్ళు గవర్నమెంట్ స్కూల్.
మళ్ళీ కొత్తగా 3+ పిల్లలందరినీ కూడా మనం స్కూల్లోకి అంగన్వాడీలోకి ఆహ్వానించాం. 3+ వాళ్ళకి వచ్చినప్పుడు మరీ బాగా విద్య చేసి పిల్లలకి అలా నేర్పిస్తున్నారు. ఫస్ట్ లైన్లో కూర్చోటం, చెప్పులు లైన్లో ఇవ్వటం, అన్నం తినటం మంచి అలవాటు. అంటే ఎవరైనా వచ్చినప్పుడు విష్ చేయటం, మమ్మీ డాడీని విష్ చేయటం, మనం కొంచెం చిన్న చిన్న కమ్యూనికేషన్ నేర్పించి స్కిల్స్ అన్ని నేర్పిస్తారు అనమాట. 4+ వచ్చిన తర్వాత కొంచెం ABCDలు, మన ఇవి ఉంటాయి కదా నెంబర్స్, వర్డ్స్, వోవెల్స్ ఇవన్నీ నేర్పించి కొంచెం కొంచెం టచ్ చేసి పంపిస్తారు అనమాట. మనకి పిల్లలు గైడెన్స్ చేస్తారు, ఈ కలర్ ఇది, standing line, sleeping line, good morning, good evening ఇలాంటివి చెప్తూ చెప్పులు లైన్ లో పెట్టాలి, కింద పడకుండా అన్నం తినాలి, ఇలాంటి కొంచెం మంచి అలవాటు.
3 సంవత్సరాల పిల్లలు అమ్మఒడి అంటారు. అమ్మఒడి దగ్గర నుంచి అంగన్వాడీ అమ్మ దగ్గరికి పంపిస్తున్నాం. అంగన్వాడీ అమ్మ దగ్గరికి అంటే 3 సంవత్సరాల పిల్లల్ని 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్లో ఉండే పిల్లల్ని చక్కగా వాళ్ళకి ఆటపాటలతో విద్య నేర్పడం, వాళ్ళకి క్రమశిక్షణ నేర్పడం, భోజనం చేసేటప్పుడు క్రమశిక్షణ, తర్వాత PP1 PP2 అని 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల పిల్లలకి ఒక రకమైన సిలబస్, 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లలకి ఒక రకమైన సిలబస్ వీళ్ళకి వారసత్వం మేము పంపిస్తాం. ఆ సిలబస్ ప్రకారం వీళ్ళు రాయించడం, చక్కగా డ్రాయింగ్ వేయడం, రంగులు దిద్దడం, చిన్నపిల్లలకి కళ చూపించడం, ఇవన్నీ మేము కూడా ఇవన్నీ నేర్చుకున్న పిల్లలు ఒక క్రమశిక్షణగా ఏది ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మేము సంసిద్ధత పిల్లల్ని సిద్ధపరచమన్నమాట. స్కూల్కి అంగన్వాడీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.